మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. మొన్నటి దినా నుంచి కూడా మనం రెగ్యులర్గా సహించుట గురించి కొనసాగింపు కొనసాగిస్తూ వస్తూ ఉన్నాం. దాదాపు ఒక ఐదు వీడియోలు అవి ఫుల్ఫిల్ అయినప్పటికీ కూడా ఎందుకో ఈ యొక్క సబ్జెక్టును ఇంకా ఉన్న కొద్ది భాగాన్ని పరిపూర్ణం చేయాలి. చాలా ముఖ్యమైనటువంటి మాటలు ఇందులో ఉంటూ ఉన్నాయి. అన్ని దేవుని మాటలన్నీ కూడా ముఖ్యమైనటువంటివే. అందులో ఇవి కూడా చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఈ సహించుట గురించి వాక్య భాగాన్ని కంటిన్యూగా మనం స కొనసాగిస్తూ ఉంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఏడవ వచనం. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము, అంతకంటే అన్యాయం సహించుట మేలు కదా. దానికంటే మీ సొత్తుల సంహరింపు నపహరింపబడు బడనిచ్చుట మేలు కదా. ఐదవ వచనం చూస్తా, మీకు సిగ్గు రావలెనని చెప్పుచున్నాను. ఏమి తన సహోదరుల మధ్య వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడైనా లేడా? అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుట వ్యాజ్యమాడుచున్నాడు. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలం లోపము, అంతకంటే అన్యాయం సహించుట మేలు కదా. దానికంటే మీ సొత్తుల నపహరింపబడనిచ్చు మేలు కదా. అయితే మీరే న్యాయం చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకే ఇలాగు చేయుచున్నారు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? ఈ లేఖనంలో సహించుట గురించినటువంటి లేఖనాలను మనం చూస్తూ వస్తూ ఉన్నాం. మరి అన్నదమ్ముల మధ్యలో వ్యాజ్యమాడినప్పుడు కూడా మనం సహించగలిగినటువంటి వారిగా, మరి వాక్యాన్ని అంది తెలుసుకునేటటువంటి వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అలాగునే ఈ ఆరవ అధ్యాయంలోనే మరి పదకొండు వరకు కొనసాగిద్దాం.
దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూష దూషకులైనను దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. విశ్వాసులు అవిశ్వాసులు, అవిశ్వాసము కలిగి ఉన్న అనీతిమంతులు ఎదుట వ్యాజ్యములను తీర్చుకొనుటకు పోకూడదు. ఇక్కడ ఒక విషయాన్ని సహోదరులను, సహ మన కుటుంబంలో ఉన్నటువంటి వారిని, సంఘంలో ఉన్నటువంటి వారిని మరి ఏ విధంగా మనము మాట్లాడుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ చూసినప్పుడు, మరి విశ్వాసులు అవిశ్వాసుల దగ్గర వ్యాజ్యం ఆడకూడదు, వారి ముందర వారిని మూవ్ చేసుకోకూడదు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. అలాగనే తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. పన్నెండవ వచనం చూద్దాం. ఇతరులకు మీ పైని ఈ అధికారంలో పాలి పాలు కలిగిన ఎడల మాకు ఎక్కువ కలదు గదా, అయితే మేము ఈ అధికారమును వినియోగించుకొనలేదు. క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలగజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము. క్రీస్తు సువార్త నిమిత్తము అన్నిటినీ, సువార్తకు ఆటంకం కలగకుండా ఉండడానికి కొరకు అన్నిటినీ మేము సహిస్తూ వస్తూ ఉన్నామనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు తెలియపరుస్తుంది. పౌలు తమ అపోస్తలత్వమును గురించిన గురించి ఒక్కనించి చెప్పుట సొంత అవసరములను పూర్తి చేసుకున్నటకు హక్కు ఉన్నది. మరి క్రీస్తు సువార్త నిమిత్తము అన్నిటినీ తాలుకొని ఉంటున్నటువంటి విషయాన్ని, సహిస్తూ ఉన్నటువంటి విషయాన్ని తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో మనకు తెలియపరచబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూసినప్పుడు, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. తప్పించుకునేటటువంటి మార్గాన్ని కూడా కలుగజేస్తానని చెప్పి సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు.
సాధారణంగా మనుషులకు కలిగేటటువంటి శోధన తప్ప ఎక్కువ శోధన కలగడానికి దేవుడు అవకాశం ఇయ్యడు. ఆ యొక్క శోధన తట్టుకోనేయడానికి శక్తిని, అలాగనే తప్పించుకునే మార్గాన్ని కూడా మనకు ఉంచుతా అని అంటున్నాడు. మనం సహించడానికి దేవుడిచ్చినటువంటి శక్తి మనకు చాలు, ఆయన కృప మనకు చాలు అనేటటువంటిది మనకు జ్ఞాపకం చేసుకుంటుంది ఈ వాక్యం. అదేవిధంగా పద పదమూడో అధ్యాయము నాలుగో వచనాన్ని చూసినప్పుడు కొరింథీ మొదటి పత్రిక పదమూ పదమూడు నాలుగులో ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకో నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. చూడండి, మరి ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది. ఆ యొక్క ప్రేమనే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించడానికి కారణమైనది. ఆయన దీర్ఘకాలం సహించాడు, దీర్ఘకాలం ప్రేమించాడు, దీర్ఘ శాంతం కలిగి ఉంటున్నాడు, దీర్ఘ మనసు కలిగి ఉంటూ ఉన్నాడు. మనందరి నిమిత్తము ఎంతగానో త్యాగం చేసినటువంటి క్రీస్తు అయి ఉంటున్నాడు. కాబట్టి మన యొక్క సహనం కూడా, మన యొక్క సహింపు కూడా దీర్ఘకాలం ఉండాలి. దీర్ఘకాలం ఉంది అంటే ప్రేమ అన్నిటినీ సహిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరచబడుతున్నది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేమందరం మేమాదరణ పొందినను మీ ఆదరణ కొరకే పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమను శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. శ్రమలను సహించడానికి కూడా కార్యసాధకమై ఉన్నది అనేటటువంటి విషయాన్ని అపొస్తలుడైనటువంటి పౌలు గారు మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి కార్యము దాని యొక్క సాధకం చేసుకోవడానికి కార్యసాధకమై ఉంటున్నది అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము తెలియపరుస్తుంది. మళ్ళీ కూడా ఆ వాక్య భాగాన్ని చదువుకుందాము. ఆరో వచనము, మేము శ్రమ పొందినను ఆదరణ కొరకు రక్షణ కొరకును పొందుదుము. ఎందుకొరకు శ్రమ పొందుతున్నారు? ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేమన్ మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. ఓపికతో సహించడానికి కార్యసాధకము అయి ఉంటూ ఉన్నది. అలాగనే పదకొండవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం, పదకొండవ అధ్యాయము మొదటి వచనం చూసినప్పుడు, కొంచెం కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను మీరు సహింపవలెనని కోరుచున్నాను. నన్ను గురించి మీరు మీరు ఎలాగైనాను సహించుడి. మరి సహించుట విషయంలో సంఘపు యొక్క పరిశుద్ధతను గురించి, పౌలు యొక్క వైరాగం గురించి ఈ విషయాలను మనకి లేఖనం మనకు తెలియపరచబడుతున్నది. సహించాలి. సంఘంలో ఉన్నటువంటి కొన్నిసార్లు కొంత సేవకులను చాలాసార్లు ఏం చేస్తారు అని అంటే మారుస్తూనే ఉంటారు, మారుస్తూనే ఉంటారు. కానీ పౌలు గారు చెప్తున్నారు, కొంచెం అవివేకంగా నేను మాట్లాడా మాట్లాడినను మీరు సహింపవలెనని కోరుచున్నాను. నన్ను గురించి మీరు ఎలాగైనాను సహించుడి, ఎలాగైనాను సహించుడి. సహించడము చాలా ప్రాముఖ్యమైనది. సహించుకోవడం చాలా ముఖ్యమైనటువంటిదిగా ఉంటూ ఉన్నది. క్రీస్తు సహించినట్టుగా, క్రీస్తు దీర్ఘ శాంతం గల దీర్ఘ ప్రేమ కలిగి సహించినట్టుగా మన జీవితంలో కూడా దీర్ఘ శాంతం కలిగి ప్రేమించ ప్రేమించబద్ధులమై ఉంటూ ఉన్నామనేటటువంటిది, సహించేవారిగా ఉంటున్నామనేటటువంటి జ్ఞాపకం చేస్తుంది. పంతొమ్మిదవ వచనం చూసినప్పుడు, మీరు వివేకులై ఉండి ఉండి సంతోషంతో అవివేకులను సహించుచున్నారు. అవివేకులైనటువంటి వారిని కూడా సహించమని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉన్నది. అలాగనే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. ఎఫెసీ నాలుగు రెండు, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. ప్రేమతో ఒకరినొకడు సహించుకునడానికి ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ ఉంటే సహించుకునేటటువంటి మనస్సు ఉంటుంది. సహించుకోవడమే చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. వాటిని మనం గైకొనేటటువంటి బిడ్డలుగా, మరి బాధ్యత కలిగినటువంటి పౌరులుగా మనం ఉండాలి ప్రియులారా.
కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. కొలసి మూడు పదమూడు మూడు పదమూడు. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. సహించడము, ప్రేమించడము, క్షమించడము చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది ప్రియులారా. మరి సహించడం అనేటటువంటిది దేవునికి ఇష్టమైనటువంటి పని అయి ఉంటున్నది. సహించగలిగినటువంటి వారు ప్రేమ ఉండడం వల్లనే సహించగలుగుతారు. ప్రేమ లేకపోతే సహించలేరు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది. సహించడము చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది.